మిథున రాశివారు డిసెంబరు నెల 31వ తేదీ లోపు తప్పకుండా ఈ శుభవార్తను వింటారు. బల్లగుద్ది చెబుతున్నా జరగబోయేది ఇదే. మీకు దుఃఖం దూరం కాబోతోంది. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? డిసెంబర్ 31వ తేదీ లోపు వీరి జీవితంలో ఎటువంటి మార్పులైతే వీరు చూడబోతున్నారు? వీరికి ఎటువంటి శుభగడియలు వీరి జీవితంలో కలగబోతున్నాయి? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. మీ మీ రంగాల్లో ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా మీరు పట్టుదలతో ముందుకు సాగుతారు. ముందుగా మీరు బంధుమిత్రులతో కొంచెం ఆచితూచి సమయంలో వ్యవహరించాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా చూసుకుంటే మీకు మేలు జరుగుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో అంటే డిసెంబర్ నెల 31వ తేదీ లోపు మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త అయితే మీరు వినబోతున్నారండి. అది మీకు ఆర్థిక పరంగా ఉన్నటువంటి శుభవార్త అయితే మనం ఈ సమయంలో చెప్పుకోవచ్చు. మీ ఆర్థిక పరంగా ఈ సమయంలో చాలా ముఖ్యమైనటువంటి మీరు ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త అయితే మీరు వింటారు. వ్యాపారస్తులకైతే ఆర్థిక పరంగా, ఉద్యోగస్తులకైతే వారి యొక్క ఉద్యోగపరంగా మీరు ముఖ్యమైన శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. లాభాలైతే మీకు చాలా అనుకూలంగా వస్తాయి. ఆర్థికంగా విశేషమైన ప్రగతి అనేది మీరు సాధిస్తారు. ప్రగతి వైపుగా మీరు నడుస్తారు. వ్యాపారం అయితే మీకు చాలా బాగుంటుంది. బంధువుల దగ్గర మీరు ముఖ్యంగా మాట విలువను కాపాడుకోవాల్సి ఉంటుంది. ఎవరితో పడితే వారితో మీకు ఇష్టం వచ్చినట్లు ఈ సమయంలో మాట్లాడకూడదు. ఇష్టదేవత స్తోత్ర పారాయణం చేస్తే మీకు మేలు జరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మీరు చక్కగా పాల్గొంటారు. ఉద్యోగం విషయంలో ఏకాగ్రత సడలకుండా ముందుగా మీరు చూసుకోవాలి. ముఖ్యమైన విషయాలలో పెద్దల యొక్క ఆశీర్వచనాలు మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు అన్నింటిలో కూడా వీరు చక్కటి శుభ మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతున్నారు అని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ రాశి వారికి ఈ సమయం వారి యొక్క ఆర్థిక పరంగా వీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే శుభవార్త కోసం వేచి ఉన్నారో ఆ శుభవార్తనైతే వీరు వినబోతూ ఉన్నారు. మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటూ ఉంటారు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకున్నటువంటి రంగంలో విజయం సాధిస్తారు. అంతేకాదండి, ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. ఎవరి మీద కూడా మీరు ఆధారపడకుండా ఈ సమయంలో అయితే మీ పని మీరు చేసుకుపోతారు. మీకు దీని వలన సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. మీరు ఇతరులను నమ్మడం వలన మీ క్రింద పనిచేసే వారు మిమ్మల్ని మోసం చేసి మీ పై అధికారులకు మీ గురించి తప్పుడు మాటలు చెప్పే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. మీ బాస్తో కూడా అసలు గొడవ పడవద్దు. దాని కారణంగా అనవసరపు సమస్యలు కలిగే అవకాశం అయితే ఉంటుంది. కనుక జాగ్రత్త పడండి. మీరు చేపట్టే పనులు అవడం లేదనే నిరాశ కారణంగా మీరు తప్పుడు నిర్ణయాలకు అవకాశం అనేది ఉంటుంది. అలా చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరియు మీ శత్రువుల పట్ల మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఏ వ్యాపారంలో అయినా సరే కొన్ని ఆటుపోట్లు అయితే ఎదురయ్యే సూచనలు అయితే ఉన్నాయి. మీకు ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వ్యాపార పరంగా పెట్టుబడులు అనేవి మీరు పెట్టడం ఈ సమయంలో మంచిది కాదు. ఎందుకంటే మీకు ఈ సమయం సూర్యుని గోచారం అయితే అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ నెలలో వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టడం అనేది మీకు అసలు కలిసి రాకపోవచ్చు. కనుక జాగ్రత్త పడాలి. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ మీరు ఎక్కువ బద్ధకంగా మారి చదువుపైన ఏకాగ్రత కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. చదువును వాయిదా వేయవద్దు. ఎందుకంటే పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా మీ ఆవేశం కారణంగా వచ్చిన అవకాశాలని కూడా కోల్పోకుండా జాగ్రత్త పడే సూచనలు అయితే మీ జీవితంలో ఉంటాయండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారు రచనలు చేయడం అంటే చాలా ఇష్టపడతారు. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగానే ఉంటుంది.
ఈ రాశి వారు ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే వీరు ఉన్నత స్థాయికి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుకు వీరు తమ చతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరొకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చైనప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూనే ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కటి లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్ర వాయిద్యాల్లో కూడా వీరు చక్కటి నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే శిల్ప, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు, అలంకారం యందు వీరు చక్కటి ప్రావీణ్యత కూడా కలిగి ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా కూడా ఉంటారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. చూసారు కదండి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తూ ఉందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.